హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ప్రజా మేనిఫెస్టో చంద్రబాబు గారు విడుదల చేయటం జరిగింది. అందులో కీలక విషయాలను అయితే పొందుపరిచారండి. ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి మంచి మంచి విషయాలను అయితే మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా 1వ తారీఖునే జీతాలు, పెన్షన్లు జమ చేస్తామని చెప్పడం జరిగింది. అధికారంలోకి వస్తే, ఎన్డీఏ కూటమి కనుక అధికారంలోకి వస్తే ఉద్యోగ పెన్షన్లకు 1వ తారీఖునే జీతాలు, పెన్షన్లు జమ. అదేవిధంగా పెండింగ్ బకాయిలకు సంబంధించి విడతల వారీగా జమ చేస్తాము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మెగా డిఎస్సి తీసుకొని వచ్చి ఉద్యోగులకి సంబంధించి పని ఒత్తిడి లేకుండా చేస్తాము, వారికి హాయిగా పనిచేసుకునే విధంగా అయితే ఉంటుంది, ఈ యాప్ల గోళ అదంతా లేకుండా చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఓపీఎస్కు సంబంధించి సంవత్సరం లోపల ఒక సంవత్సరం గడువు అయితే కావాలని, ఆ సంవత్సరం లోపల ఓపీఎస్ని అమలు చేస్తాం ఖచ్చితంగా అని చెప్పి ఈ విధంగా మేనిఫెస్టోలో ముఖ్య విషయాలన్నీ కూడా చేర్చడం జరిగింది. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కూడా క్రమబద్ధీకరిస్తుంది విడతల వారీగా అయితే చెప్పడం జరిగిందండి. ఈ విధంగా మంచి మంచి గుడ్ న్యూస్లన్నీ కూడా అందులో పొందుపరిచి మేనిఫెస్టోని అయితే ప్రజా మేనిఫెస్టోని అయితే ఈ విధంగా విడుదల చేయడం జరిగింది. ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. ఉద్యోగులు ఏవైతే వారికి సమస్యలన్నీ కూడా మేనిఫెస్టోలో చేర్చి పరిష్కరించాలని ఏ విధంగా అయితే కోరుకున్నారో, ఉద్యోగులు కోరుకున్న విషయాలన్నీ కూడా ఈ యొక్క మేనిఫెస్టోలో అయితే చేర్చడం జరిగింది. పిఆర్సీ కూడా 40% అయితే ఇస్తామన్నట్టు మేనిఫెస్టోలో అయితే పెట్టడం జరిగిందండి. మరి వీటిలో ఎన్ని అమలు చేస్తుంది అనేది అయితే వేచి అయితే చూడాలి మనము. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.